పంచాయతీ ఎన్నికల సందర్భంగా విస్తృతంగా తనిఖీలు నిర్వహిస్తున్న పోలీసులు జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం పూడూరు వద్ద అనుమానాస్పదంగా కనిపించిన ఓ యువకుణ్ణి అదుపులోకి తీసుకున్నారు. అతని వద్ద నుండి పాయింట్ త్రీ టూ రివాల్వర్తో పాటు పంతొమ్మిది బుల్లెట్లు, రెండు మ్యాగజైన్లు, రెండు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. ఈ యువకుణ్ణి వావిలాల సాయి కుమార్ అలియాస్ భరత్ అలియాస్ మహేష్గా గుర్తించారు. ఇతన్ని జనశక్తి దళంలో సభ్యునిగా అనుమానిస్తున్నారు.
పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
ఎక్స్ రోడ్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తున్నారు. ఒక వ్యక్తి అనుమానాస్పదంగా వస్తే అతన్ని చెక్ చేస్తే అతని పేరు వావిలాల సాయి కుమార్, వాయివాల సాయి కుమార్ అలియాస్ భరత్ అలియాస్ మహ మహేష్ అని చెప్పి తెలిసింది. ఈయన దగ్గర ఒక point three two mm calibre ఒక పిస్తల్ ఒకటి దొరికింది. అదేవిధంగా అతని దగ్గర నైన్టీన్ రౌండ్స్ ఉన్నాయి. ఇవి దీన్ని బట్టి తర్వాత ఆయన ఇంట్రాగేషన్ చేస్తే ఆయన జనశక్తి పార్టీ గ్రూప్లో పనిచేస్తున్నట్లు, ఈయనకు డిస్టిక్ సెక్రటరీ ఈ యొక్క వెపన్ ఇచ్చినాడని చెప్పేసి మారుతి శ్రీనివాస్ అలియాస్ సంతోష్ అంట, ఇతను ఈ వెపన్ ప్రొవైడ్ చేసినాడని చెప్పేసి ఈయన జనశక్తి గ్రూప్ కింద నేను పనిచేస్తున్నానని చెప్పేసి కన్ఫ్యూజ్ చేసిండు. ఆయనని ఈరోజు అరెస్ట్ చేసి పంపిస్తున్నారు. అదేవిధంగా సిరిసిల్లలో కూడా ఒక కేసు ఉంది వీళ్ళపైన.
ఈ సంతోష్ అనే అతను సిద్దిపేట ఉంటాడు. ఈయన మెదక్ జిల్లాకు ప- పనిచేస్తున్నానని చెప్పి కన్ఫెస్ చేసింది. ఇప్పుడు ఈయనని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్.
సార్, జగిత్యాల జిల్లాలో ఈయన ఒక్కనే ఉంటారా ఉన్నారంటారా లేక ఇంకా ఉండ అను అనుమతులు ఇంకా అనుమా ఇంకా క్యాండిడేట్స్ ఉన్నారని మీరు అనుమానిస్తున్నారా?
ఈయన గ్రూప్సా?
గ్రూప్స్, జనశక్తి గ్రూప్స్.
జగిత్యాల జిల్లాలో లేరు, వేరే జిల్లాలో ఉండరు.
అంటే ఈ గన్నుతోనే ఎవరినైనా బెదిరింపులకు కానీ నేరాలు కానీ ఏమైనా చేసిందా?
వీళ్ళు బెదిరించినారు, ఎక్స్టెన్షన్ చేసినారు.
బెదిరించి ఎక్స్టెన్షన్
అదే అందుకే సిరిసిల్లాలో ఒక కేసు ఉంది.
డబ్బు దొరికిందా సార్? ఏమైనా అమౌంట్ దొరికిందా?
ఫిర్యాదు ఫిర్యాదులు అందిన ప్రకారం ఎట్లయితే ఫిర్యాదులు అంతే అట్లా కేసు ఇట్లా నమోదు చేయబడుతుంది.
అమౌంట్ దొరికిందా ఏమైనా ఈయనతోటి ఎంబడి?
ఇప్పుడు లేదండి, ఇప్పుడు ఏం దొరకలేదు, అమౌంట్ ఏం దొరకలేదు.
ఈయనది ఎవరు సార్ అది యాక్చువల్లీ?
ఈయన ఈయన నేటివ్ ప్లేసా Gangapuram, Sircilla Ganesh Nagar, sorry Sircilla Ganesh Nagar.
Sircilla sir, Ganesh Nagar.
ఇప్పుడు మన దగ్గర ఎన్ని కేసులు నమోదైనాయి సార్ మన జిల్లాలో, జగిత్యాల జిల్లాలో?
Jagtial two cases.
రెండు కేసులు. ఏమేమి ఉన్నాయి కేసులు?
అదే ఒకటేమో ఇల్లీగల్ వెపన్ కలిగి ఉండేది, రెండోది ఎక్స్ట్రాక్షన్ కేసు. తర్వాత సిరిసిల్లాలో కూడా ఎక్స్ట్రాక్షన్ కేసు కూడా ఉంది.
ఒక్కడే వచ్చిండు సార్, ఒక్కడే వచ్చిండా ఇంకెవరైనా ఉన్నారా ఈయనతోటి?
ఈ ఇప్పుడు దొరికింది ఒకటే ఒకటి.
సార్, మీ విచారణలో వాళ్ళ వాళ్ళతో ఏమైనా తోటి సభ్యులు అట్లా ఉన్నారా ఎవరైనా ఇంకా?
తోటి సభ్యులు అదే చెప్తే కదా, సంతోష్ అని చెప్పి సిద్దిపేట జిల్లాలో ఉండేటువంటి వాడు, ఆయన ఆధ్వర్యంలో మేము పనిచేస్తున్నామని చెప్పి కన్ఫ్యూజ్ చేసాం.
సరే, ఆయన కూడా మన దగ్గర జిల్లాలో ఏమైనా కేసులు ఉన్నాయా?
ఎక్కడ?
ఇప్పుడు ఆ సిద్దిపేట ఆయన మన దగ్గర జిల్లాలో ఏమైనా కేసులు ఉన్నాయా అతని పేరు మీద?
మన జిల్లాలో, మన జిల్లాలో.
ఏం లేవు.
సరే, ఇతను.
సార్, ఇతను ఎందుకు వచ్చినట్టు ఇటు పుడూరు సైడు ఉండే సిరిసిల్ల?
ఇక్కడికే ఇదే ఎవరినైనా బెదిరించి డబ్బులు వసూలు చేసేది అలవాటైంది వీళ్ళకి, అది చేయాలని చెప్పి వచ్చి.